అవని స్వీట్ తీసుకొని వేదవతి ప్రసాదరావు ఇంటికి వస్తుంది. అర్చన అవనిని చూసి, అవని గారు మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వెళ్తుంది. అవని స్వీట్ తీసి అర్చనకు తినిపిస్తూ నాకు ఉద్యోగం వచ్చిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక వచ్చి, ఏంటి పిల్లకు స్వీట్ తినిపించి కాకాపడుతున్నట్టున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి అలాగే కుటుంబ సభ్యులంతా కూడా అవని అర్చన దగ్గరకు వస్తారు. అవని చేతిలో నుంచి వేదవతి స్వీట్ బాక్స్ని విసిరి కొడుతుంది. అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవని గారికి ఉద్యోగం వచ్చిందండి, అందుకే స్వీట్ తీసుకొని వచ్చింది అని చెప్పి అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. అవని, నీకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషమా, లేకపోతే శ్రీకర్కి ఉద్యోగం పోయిందన్న సంతోషంతో స్వీట్ తినిపిస్తున్నావా అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. అవని వేదవతి వైపు అలానే చూస్తూ ఉంటుంది. కోడలంటే కుటుంబ గౌరవాన్ని నిలబెట్టేది, కానీ కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టే నువ్వు ఈ ఇంటి కోడలివి కాకూడదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. గతమంతా కూడా ఒక కల అయితే బావుండు అని శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. గతంలో నీకంటూ కొన్ని విలువలుండేవి, వీళ్ళతో కలిసి ఆ విలువలను పోగొట్టుకున్నావు అని చెప్పి అవని శ్రీకర్ని అంటూ ఉంటుంది. అమ్మవారు మీకు దూరమైనా కూడా కాస్తైనా బుద్ధి రాలేదన్నమాట అని చెప్పి అవని వేదవతిని అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.